ఏపీ న్యూస్కి స్వాగతం. గుండెపోటు వచ్చిన గంటలోపు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుంటే నలభై ఐదు వేలు విలువ చేసే ఇంజెక్షన్తో ప్రాణాపాయం తప్పుతుందని Jaggampeta community health centre superintendent డాక్టర్ ప్రణీత్ తెలిపారు. మంగళవారం జగ్గంపేట ప్రభుత్వ ఆసుపత్రిని పలువురు మీడియా ప్రతినిధులు సందర్శించి ఇంజెక్షన్కు సంబంధించి సూపరింటెండెంట్ నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రణీత్ మాట్లాడారు. ఛాతీ నొప్పి, ఎడమ భుజం లాగడం, ఆకస్మిక ఆయాసం, గుండె దడ, స్పృహ కోల్పోవడం వంటి లక్షణాలు కనిపించిన వెంటనే ఆసుపత్రికి చేరుకోవాలన్నారు. ఇక్కడ వైద్యులు ఈసీజీ, ఇతర పరీక్షలు నిర్వహించి గుండెపోటుగా నిర్ధారించి నలభై ఐదు వేలు విలువ చేసే టెనెక్టిప్లేస్ ఇంజెక్షన్ ఉచితంగా వేయడం జరుగుతుందన్నారు. దీని ద్వారా ఆ బాధితుడి ప్రాణాలు కాపాడవచ్చన్నారు. ఇప్పటికే ఈ ఇంజెక్షన్ను ఐదుగురికి వేశామన్నారు. మంగళవారం కూడా ఒక వ్యక్తి గుండెపోటుకు గురై స్పృహ కోల్పోతే అతనికి పరీక్షలు చేసి వెంటనే ఈ ఇంజెక్షన్ వేయడం ద్వారా ప్రాణాలు కాపాడి మెరుగైన చికిత్స నిమిత్తం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేశామన్నారు. దీనిపై ఏఎన్ఎంల ద్వారా మండల గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో మాత్రమే ఉండే ఈ ఇంజెక్షన్ ఇప్పుడు ప్రభుత్వం ఆదేశాల మేరకు అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా అందజేస్తున్నారన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ సమావేశంలో డాక్టర్ వినీత, సిబ్బంది ఉన్నారు.
నెలలు అవుతుంది. ఆరు నెలల్లో మనం ఐదుగురికి ఇచ్చాం. ఇప్పటి వరకు చాలామందికి అవగాహన లేదు. కానీ దీన్ని ఎలాగైనా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, అందరూ దీన్ని దీన్ని ఉపయోగించుకోవాలి అని ప్రభుత్వం ఎక్కువ దీని గురించి చెప్పడం, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం చేస్తుందండి. సో అందుకే ఈ మధ్యన ఎక్కువ చేస్తున్నాం దీని గురించి. సో ఎక్కువ మందికి ఉపయోగం. మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి అందరూ కాకినాడ వెళ్ళలేరు. సో కాకినాడ వెళ్ళే లోపే ఆ వాల్యుబుల్ టైం వేస్ట్ అయిపోద్ది. సో ఆ పరిస్థితి రాకుండా ఉండడానికి ఈ ప్రోగ్రామ్ అన్నమాట. కనీసం ఒక గంటలోపు వచ్చేస్తే మాకు ఇక్కడ ఎవాల్యుయేషన్ చేసుకోవడానికి ఇంకొంచెం టైం పడుతుంది. సో అలా ఒక గంట రెండు గంటల్లో అయినా కనీసం వచ్చేయాలండి. వస్తే ఒక ఎవాల్యుయేషన్ చేసుకుని ఒక వెంటనే ఇంజెక్షన్ ఇవ్వడానికి ఉంటుంది. కోసం పత్రికల్లో వాటిల్లో ఇస్తున్నాం, అడ్వర్టైజ్ చేస్తున్నాము. పాంప్లెట్స్ ద్వారా వచ్చిన ఓపీ పేషెంట్స్కి పాంప్లెట్స్ పంచుతున్నాము. తర్వాత ఆశాలు ఇంటింటికి తిరుగుతారు కాబట్టి వాళ్ళు పేషెంట్స్తో క్లోజ్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి మీటింగ్స్ అవి కండక్ట్ చేసి వాళ్ళ ద్వారా కూడా ప్రతి ఇంటికి ఈ మెసేజ్ వెళ్ళేలాగా చేస్తున్నాం. నమస్తే అండి, నేను డాక్టర్ ప్రణీత్ని, జనరల్ సర్జన్ని, జగ్గంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సూపరింటెండెంట్ని. Sir doctor Varma sir gynaecologist, madam doctor Vinusha madam anaesthetist మత్తు డాక్టర్ గారు అనమాట. అయితే మనం ఇప్పుడు స్టెమీ అని ఒక ప్రభుత్వం లాంచ్ చేసిన, మన రాష్ట్ర ప్రభుత్వం లాంచ్ చేసిన ఒక ప్రోగ్రాం గురించి చెప్పడానికి పిలిపించామండి. ఏంటంటే స్టెమీ అంటే ఇప్పుడు గుండెల గుండె ఛాతీ నొప్పి కానీ, ఆయాసం కానీ, లేదంటే ఛాతీ నొప్పి వచ్చి ఎడం చేతిలోకి లాగడం కానీ, ఇలా గుండె పోటు లక్షణాలు ఉంటే పేషెంట్లు ఆలస్యం చేయకుండా ఒక గంటలోపు వన్ నాట్ ఎయిట్ ద్వారా కానీ వాళ్ళ ఓన్ వెహికల్ ద్వారా కానీ మన హాస్పిటల్కి కానీ రాగలిగితే, ఎనీ కమ్యూనిటీ హెల్త్ హెల్త్ సెంటర్కి కానీ రాగలిగితే వాళ్ళకి ఈసీజీ తీసి అది స్టెమీ అంటే ఎస్టీ ఎలివేషన్ ఎంఐ అని కానీ నిర్ధారించగలిగితే టెనెక్టిప్లేజ్ అనే ఒక ఇంజెక్షను, యాభై వేలు ఖరీదు చేసే ఒక ఇంజెక్షను, ఇంతకుముందు ప్రై ప్రైవేట్ హాస్పిటల్స్లో మాత్రమే, అది అతి కొద్ది ప్రైవేట్ హాస్పిటల్స్లో మాత్రమే లభించే ఇంజెక్షన్ ఇప్పుడు మన ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సామాజిక అంటే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో, ఏరియా హాస్పిటల్స్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. అది మన ఇప్పుడు chc జగ్గంపేటలో కూడా గత కొద్ది నెలలుగా అవైలబుల్ అవైలబుల్గా ఉంది. సో దాన్ని ఇప్పటికొచ్చి ఐదుగురు, ఈ రోజుతో కలిపి ఐదుగురు పేషెంట్స్ ఈ జగ్గంపేట చుట్టుపక్కల పల్లెటూరులోంచి ఐదుగురు పేషెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ఇంజెక్షన్ యాభై వేలు ఖరీదు, కానీ ప్రభుత్వం ఫ్రీగా అంటే ఉచితంగా ఇచ్చింది. ఇంజెక్షన్ తీసుకున్న పేషెంట్స్ ప్రా బ్లాక్స్ క్లియర్ అయ్యి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతారు. అది కూడా త్వరగా వచ్చినప్పుడు మాత్రమే. లేట్ అయితే మళ్ళీ ఆ ఇంజెక్షన్ ఇవ్వడానికి వీలు పడదు. ఇంజెక్షన్ ఇచ్చాక వాళ్ళని ఇంకా ఫర్దర్ ఎవాల్యుయేషన్ కోసం హయ్యర్ సెంటర్కి పంపుతాం. అంటే కార్డియాలజిస్టులు ఉన్న సెంటర్కి పంపి యాంజియోగ్రామ్ ఇవి చేసి ఒకవేళ స్టంట్ అవసరమైతే స్టంట్ వేయించడం కానీ ఏమైనా చేస్తామన్నమాట. ఆ స్టంట్ వేయడం ఇవన్నీ కూడా కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేస్తున్నారు. సో ఇక్కడ నుంచి పేషెంట్ ముందు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడేయడం అనేది ఈ ప్రోగ్రాం యొక్క లక్ష్య లక్ష్యం. సో అలాగా ఈరోజు కూడా తాళ్ళూరుకు చెందిన నలభై ఐదేళ్ల అతను ఇప్పుడు చెస్ట్ పెయిన్తో వచ్చి ఓపీలో ఉండగా స్పృహ కోల్పోయారు. వెంటనే ఈసీజీ తీస్తే గుండెపోటు కింద నిర్ధారించి వెంటనే ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంజెక్షన్ ఇవ్వగానే అతనిలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. హార్ట్ రేట్ తగ్గిపోతున్న హార్ట్ రేట్ కాస్త పెరిగింది. చెస్ట్ పెయిన్ అంటే ఛాతీ నొప్పి తగ్గి కొంచెం ఊపిరి తీసుకోవడం సులభమైంది. సో ఇప్పుడు అతన్ని కాకినాడకి అంబులెన్స్ ద్వారా రిఫర్ చేస్తున్నాం. సో.